భారతదేశం ఇది నా దేశం. ఈ దేశంలో పుట్టినందుకు నేను గర్విస్తున్నాను. మన దేశాన్ని మనం ఖచ్చితంగా ప్రేమించి తీరాలి. అలాగే ప్రపంచ దేశాలను కూడా ప్రేమిస్తూ ప్రపంచ శాంతికై మనం ఎప్పుడూ కూడా శ్రమపడాలి. ప్రపంచ శాంతిని కోరుకోవాలి. ఇది క్రైస్తవ్యం మనకి బోధిస్తోంది. అయితే కొన్ని దుష్ట శక్తులు భారతదేశ సార్వభౌమాధికారాన్ని తృణప్రాయంగా ఎంచి తమ చెప్పు చేతుల్లోకి తీసుకోవాలని, రాజ్యాంగాన్ని మార్చాలని, హిందూ అనుకూల దేశంగా చేయాలని, లేక హిందూ దేశంగా మార్చాలని కొన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తూ అమాయకులను బెదిరిస్తూ, దూషిస్తూ, హింసిస్తూ, అక్కడక్కడ చంపుతూ కూడా మతోన్మాదపు బుద్ధిని వెళ్ళగక్కుతున్నారు. ఇది చాలా దురదృష్టం. భారతదేశం అంటేనే ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామిక దేశం. దీన్ని లౌకిక దేశంగా ప్రపంచం ఏనాడో గుర్తించింది. మనం లౌకిక వాదాన్ని ప్రేరేపించాలి, ప్రేమించాలి. ప్రతి ఒక్కరూ లౌకిక భావనతోనే జీవించాలి. లౌకిక భావంలో ఏకత్వం ఉంటుంది, హెచ్చు తగ్గులకు చోటుండదు, మత సామరస్యత ఉంటుంది, కులాల మధ్య చిచ్చులు, రగడలు, కలహాలు ఇలాంటివన్నీ కూడా సమసిపోతాయి. కొందరు మనువాదులు హిందూ దేశంగా ఏకపక్షంగా నిర్ణయాలు కొన్ని కొన్ని తీసుకుంటూ హిందూ దేశంగా ముద్ర వేయాలి అని ఓ చానాళ్ళ నుండి ప్రయత్నిస్తున్నారు. కానీ అది వారి వలన కావటం లేదు. సరే, ఈ సంగతులు ఎలా ఉంటే భారతదేశానికి ముఖ్య స్నేహితుల్లో లేక భారతదేశంతో స్నేహం చేసే ఒక మంచి మిత్రదేశం ఇజ్రాయెల్ దేశం. ఖచ్చితంగా గుండెల మీద చేయి వేసుకొని నేను ఈ మాట చెప్తున్నా. అయితే అనేక సందర్భాల్లో ఇజ్రాయెల్ దేశం భారతదేశానికి సహాయ సహకారాలు అందించింది. ఇది ఒక ఎత్తు అయితే, అంతకంటే ముందు ఇజ్రాయేలీల పట్ల కూడా భారతదేశం సానుకూల స్పందన తెలియచేసి ఇజ్రాయేలీలను తన హక్కును చేర్చుకుంది. ఇది కూడా మనం మర్చిపోకూడదు. అయితే కార్గిల్ యుద్ధం జరిగినప్పుడు నిజంగా ఓటమి పాలు కావలసిన భారతదేశాన్ని గెలుపు విజయకేతనం ఎగరవేసేటట్లుగా ఇజ్రాయేలీలు చేసిన సహాయాన్ని మనం ఎప్పటికీ మరిచిపోనే కూడదు. సరే, ఇది కూడా మనం ప్రక్కన పెడితే అసలు ఏంటి సంబంధం భారతదేశానికి ఇజ్రాయేల్ దేశానికి సంబంధం ఏంటి, లేక హెబ్రీయులకు భారతీయులకు ఉన్నటువంటి ఒక బంధం ఏంటి అన్నది, ఒక సంబంధం ఏంటి అన్నది మీకు చెప్పాలి ఈ వీడియో ద్వారా అన్నదే నా ఉద్దేశం, ఈ పోస్ట్ యొక్క ఉద్దేశం. అదేంటో మనం ముందుకు వెళ్ళే కొలది మీకు చూపించే ప్రయత్నం చేస్తా.
కాస్త ఓపికగా పూర్తి వీడియో చూసే ప్రయత్నం చేయండి. ఇకపోతే మీరు కొత్తగా మన ఛానల్లోకి ఎంటర్ అయితే తప్పనిసరిగా వెంటనే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ను కూడా టచ్ చేయండి. వీడియోలు మీకు నచ్చితే మీ కొలీగ్స్కి కూడా షేర్ చేయటం మర్చిపోకండి. మీరు క్రొత్త వారైతే ఇప్పుడే ఈ వీడియోని ఇక్కడ స్టాప్ చేసి మీరు కొంచెం కిందికి వెళ్ళి చూస్తే మరి సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి, బెల్ సింబల్ కూడా టచ్ చేయండి. తర్వాత దీన్ని వినటం ప్రారంభించండి.
Kreesthu Vijayam అనేటువంటి మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన Kreesthu Vijayam అనే ఛానల్లో మరి క్యాజువల్గా ఉండేటువంటి వార్తలతో పాటుగా అద్భుతమైన సాక్ష్యాలు కూడా వెలువడతాయండి. అట్లాగే Church వర్తమానాలు వస్తాయి. అలాగే హైందవులు అయినటువంటి వారు కొందరు మూర్ఖులు, మతోన్మాదులు, కొందరు Bible అవమానించినప్పుడు, హేళన చేస్తున్నప్పుడు, Bible తప్పు అని చెప్తున్నప్పుడు వాటికి ధీటైనటువంటి జవాబులు ఈ ఛానల్ నుండి మేము అందిస్తున్నాం.
క్యాలెండర్ విషయంలో ఏముండోయ్, ఇజ్రాయేలీలు వాడే క్యాలెండర్ కానీ భారతీయుల క్యాలెండర్ కానీ, దాన్ని మనం Telugu క్యాలెండర్ అని కూడా పిలుస్తాం. ఈ రెండు క్యాలెండర్లు కూడా ఒకే కాలగమనాన్ని చూపిస్తాయి, దాదాపుగా ఒకేసారి ప్రారంభం అవుతాయి. అంటే పూర్తిగా మనం ప్రజెంట్ వాడుతున్న క్యాలెండర్ గ్రెగోరియన్ క్యాలెండర్. దీనికి భిన్నంగా రెండు ఒకే రీతిగా Telugu క్యాలెండర్ కానీ ఇజ్రాయెల్ హిబ్రూస్ క్యాలెండర్ కానీ ఒకే రీతిగా ఉన్నాయి. ఏంటి, ఎందుకు ఇలా ఉంది, ఎందుకు ఇలా జరిగింది, అసలు సంబంధం ఏంటి, ఒకే విధానాన్ని రెండు దేశాలు క్యాలెండర్లు ఎందుకు కలిగి ఉన్నాయి అన్న దాని గురించే మనం నేర్చుకోవలసి ఉంది. అంతకంటే ముందుగా ఈ క్యాలెండర్ల గురించి సంక్షిప్తంగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. కాస్త ఓపికతో మీరు కూడా వినండి. మరి మీకు ఒక విధంగా దైవికమైనటువంటి జనరల్ నాలెడ్జ్ అన్నటువంటిది కానీ, లేక దైవికమైన కొన్ని సత్యాలు కానీ మీరు తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా క్యాలెండర్ అనేటువంటిది సూర్యుని ఆధారిత క్యాలెండర్గా ప్రపంచంలో ఉంటుందండి. ఒకటి, దీన్ని సోలార్ క్యాలెండర్స్ అని పిలుస్తారు. అంటే భూమి సూర్యుని చుట్టూ ఒక ప్రదక్షిణ చేయడానికి పట్టే కాలాన్ని సుమారుగా మూడు వందల అరవై ఐదు రోజులు. ఈ కాలాన్ని దీని ఆధారంగా ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఉదాహరణకి ఇప్పుడు మనం గ్రెగోరియన్ క్యాలెండర్ అనేటువంటిది వాడుతున్నామండి. మనం వాడేదాన్ని ప్రస్తుతం ప్రపంచం వాడుతున్నటువంటి క్యాలెండర్ గ్రెగోరియన్ క్యాలెండర్. కానీ సూర్య ఆధారిత క్యాలెండర్ అన్నటువంటిది ముఖ్యంగా ప్రపంచంలో మొట్టమొదటగా ఈజిప్షియన్స్ క్యాలెండర్ అనేటువంటిది ఆ సూర్య ఆధారిత క్యాలెండర్ అండి. సూర్యుని ఆధారంగా వీరు క్యాలెండర్ని సృష్టించుకున్నారు. నాకు తెలిసి సుమారుగా ఒక ఐదు వేల సంవత్సరాలకు పూర్వమే. ఇకపోతే ప్రపంచంలో ఉన్నటువంటి రెండవ విధానం, క్యాలెండర్ని తయారు చేసుకునే రెండవ విధానం చంద్ర ఆధారిత క్యాలెండర్ అంటారు. లూనార్ క్యాలెండర్స్ అని పిలుస్తారండి. చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్నటువంటి దశలను బట్టి మరి సుమారుగా ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు ఇరవై తొమ్మిదిన్నర రోజులు ఆధారంగా చేసుకుంటాయంటండి ఈ క్యాలెండర్ ప్రకారంగా. సో అయితే ఉదాహరణకి దీన్ని ఎవరు ఎక్కువగా వాడతారు ప్రపంచంలో అంటే మరి ఇది ఇస్లామిక్ క్యాలెండర్గా చెప్తారు. ఇస్లామిక్ అంటే ఈ Musilms అనేటువంటి వారు చంద్ర ఆధారిత క్యాలెండర్ని వీరు వాడతారు. ఆ దాదాపుగా ఒక యాభై అరవై ఇస్లామిక్ కంట్రీస్ ఉన్నాయి కదా, వీళ్ళంతా కూడా చంద్ర ఆధారిత క్యాలెండర్పై ఆధారపడి కొనసాగుతూ ఉంటారు వాళ్ళ క్యాలెండర్ అది. ఇకపోతే చంద్ర సౌర క్యాలెండర్ మూడోది, అంటే చంద్రమానమును బట్టి లెక్కించుకుంటూ సూర్యమానముతో క్యాలిక్యులేట్ చేసి దానికి కూడా కనెక్ట్ చేసి లెక్కించేటువంటి విధానం. మొదట సూర్యుని ఆధారం చేసుకుని క్యాలెండర్ తయారు చేశారు ఈజిప్షియన్స్ అని చెప్పాను. తర్వాత చంద్రుని ఆధారం చేసుకుని క్యాలెండర్ చేశారు దాదాపుగా Musilms అని చెప్పాను. ఈ మూడవది ఏంటి, చంద్ర సూర్య రెండింటినీ కలిపి లూనీ సోలార్ క్యాలెండర్స్ అంటారు దీన్ని. ఓకే, ఇది చంద్రునిలో నుండి నెలలను తీసుకుంటారు, వాటిని మరి సూర్య సంవత్సరానికి సరిపడేలాగా అడ్జస్ట్ చేస్తారనమాట. దీన్ని చంద్ర సౌర్య క్యాలెండర్ అని పిలుస్తారు. నిజానికి ఉదాహరణకు చెప్పాలంటే మరి హిందూ పంచాంగం తర్వాత చైనీస్ క్యాలెండర్ దీని మీద ఆధారపడి ఉంటుంది. కనుక ఇప్పుడు మీకు మూడు విధానాలు చెప్పాను. నిజానికి ఇజ్రాయేలీలు కూడా ఇదే పద్ధతి మీద వారి క్యాలెండర్ నడుస్తుంది. ఇందాకే చెప్పాను మీకు, భారతదేశానికి ఇజ్రాయేలీలకి పురాతన కాలం నుండి ఏదైనా ఒక సంబంధం కలిగి ఉన్నారు వీళ్ళు అని మనం చూస్తే, తరచి చూస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే, క్యాలెండర్ విషయంలో భారతీయులు ఇజ్రాయేలీల క్యాలెండర్ని అనుసరిస్తూ వస్తున్నారు. లేదండి కొంతమంది భారతీయులు లేదండి మా అది ఎప్పుడో పూర్వం ఉంది, చాలా కాలం ఉన్నాయండి, కొన్ని కొన్ని క్యాలెండర్స్ ఉన్నాయి కూడా చెప్తాను తర్వాత. Telugu క్యాలెండర్ ప్రకారం ఉగాది రోజు ఏదో క్రొత్త సంవత్సరం అంటాం. మామూలు క్యాలెండర్ ప్రకారం గ్రెగో గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం జనవరి ఒకటి ఫస్ట్ క్రొత్త సంవత్సరం. మన ఇండియాలో ఉన్నటువంటి క్యాలెండర్ ప్రకారం ఉగాది అనేటువంటిది వస్తుందండి. అది ఆ రోజున కొత్త సంవత్సరంగా కొంతమంది పర్టికులర్గా ఆ పండుగ జరిగించుకొని ఇది మనకి మన సంవత్సరం అని చెప్పుకుంటారు, ఇది మనకి క్రొత్త సంవత్సరం అని. రైట్. సరే, ఇంకా కొన్ని చరిత్రలోకి వెళ్ళి మనం కొన్ని విషయాలను పరిశీలన చేస్తే ఇంకా మనకేం తెలుస్తాయండి? నేను చెప్పాను మొదట, ఈ ఈజిప్ ఈ ఈజిప్షియన్లకు సంబంధించి సుమారుగా వీళ్ళది ఐదు వేల సంవత్సరాల నుంచి ఉందండి. వీళ్ళే మొట్టమొదటగా సూర్య క్యాలెండర్ అనేటువంటిది వాడారు. తర్వాత కొంతమంది ఇంకొక లెక్కలో బబులోనియన్లు ఉన్నారు, వీళ్ళు కూడా చంద్ర సౌర క్యాలెండర్ వాడారు. చైనీస్ కూడా చంద్ర సౌర క్యాలెండర్ వాడారు. భారతదేశంలో కూడా అదే సాంప్రదాయం వచ్చింది. అంతకంటే ముందు యూదులు లేక హెబ్రీయులు సూర్యచంద్ర క్యాలెండర్ని, చంద్ర సూర్య క్యాలెండర్ని వాడారు అన్నది మాత్రం మర్చిపోకండి. అయితే జూలియన్ క్యాలెండర్ అనేటువంటిది ఒకటి వచ్చింది. ఇది Kreesthu పూర్వం నలభై ఆరో సంవత్సరంలో వచ్చిందండి. ఇది ప్రతి సంవత్సరం మూడు వందల అరవై ఐదు పాయింట్ ఇరవై ఐదు ఆ రోజులు అనేటువంటివి దీనికి నిర్ణయించడం జరిగింది. లీప్ ఇయర్ పద్ధతి కూడా వీళ్ళు తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు మనం వాడుతున్నటువంటి ప్రజెంట్ గ్రెగోరియన్ క్యాలెండర్ అనేటువంటిది, ఇది పోప్ గ్రెగోరియన్ అనేటువంటి ఆయన పదిహేను వందల ఎనభై రెండులో Kreesthu పూర్వమే దీన్ని తయారు చేసి వాడుకలోకి తెచ్చాడండి. నేడు మనం వాడుతున్నటువంటి క్యాలెండర్ ఇదే, మనందరికీ తెలిసిందే. నిజానికి మరి జూలియన్ క్యాలెండర్లోనే తప్పులను సరిచేసి మరి ఉదాహరణకి లీప్ ఇయర్ రూల్స్ అన్నటువంటి వాటిని కొన్నిటిని తెచ్చి గ్రెగోరియన్ క్యాలెండర్ బెటర్గా బెస్ట్గా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఉన్నటువంటి క్యాలెండర్. కనుక భారతదేశంలో ఇంకా చాలా క్యాలెండర్లు ఉన్నాయి, కానీ ప్రపంచంలో ముఖ్యమైనటువంటివి ఒకటి ఈజిప్షియన్స్ క్యాలెండర్, రెండు బబులోనియన్ క్యాలెండర్, మూడు జూలియన్ క్యాలెండర్, నాలుగు గ్రెగోరియన్ క్యాలెండర్. గుర్తుంచుకోండి, ఇవి చాలా ముఖ్యమైనటువంటివి, ప్రపంచంలో వాడుకలో ఉన్నాయి. రైట్. అయితే మరుగున పడి అతి పురాతనమైనటువంటివి, వాటితో పోటీ పడేటువంటివి అంటే సుమారుగా మూడు వేల మూడు వందల సంవత్సరాలకు పూర్వం నుండి యూదుల క్యాలెండర్ ఒకటి ఉంది. అది కూడా చంద్ర సౌరమానాల మీద ఆధారపడి, తర్వాత మనం Bible లో చూస్తాం, ఈ నెలలో ఇది చెయ్యండి, ఈ నెలలో ఈ పండుగ చేయండి అంటూ నెలలను కూడా ప్రత్యేకించి వ్రాయబడినటువంటి ఒక ధర్మశాస్త్ర గ్రంథంలో ఉన్నటువంటి వాటిని బేస్ చేసుకొని, అంటే ఆ పర్టికులర్గా చెప్పాలంటే చక్కని ఆధారాలతో ఉన్నటువంటి ఏకైక క్యాలెండర్ అన్నటువంటిది యూదులు వాడే క్యాలెండరే. అయితే సేమ్ అది భారతదేశంలో కూడా వచ్చింది. ఎలా వచ్చింది? భారతీయులు కూడా మా క్యాలెండర్ అని చెప్పుకునేటువంటిది భారతీయుల కంటే ముందే యూదుల వాడుకలో ఉంది అన్నది నేను ఇక్కడ మీకు చెప్పదలుచుకున్నా.
మీకు అర్థమవుతుంది కదండి. అయితే ఇక్కడ మనం మన భారతదేశం క్యాలెండర్ గురించి కూడా మీకు చెప్తానండి, జస్ట్ ఒక అవగాహన కోసం చూడండి. ఇందాక ప్రపంచవ్యాప్తంగా ముఖ్యమైనటువంటి వాటి గురించి మనం మాట్లాడుకున్నాం, ఒక నాలుగైదు క్యాలెండర్ల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు భారతదేశానికి సంబంధించిన క్యాలెండర్ గురించి మనం మాట్లాడదాం, సరేనా? హిందూ పంచాంగం అనేటువంటిది ఒకటి ఉంది. ఇది చంద్ర సౌర విధానాన్ని ఉపయోగించుకొని ఉంటుందండి. దీని మీదే ఉగాది పండుగ కానీ దీపావళి లాంటి పండుగలు దీనిపై ఆధారపడి ఉంటాయి, రైట్? అందువల్ల ఇవి కొంచెం అటు ఇటు మారుతూ ఉంటాయి. ఏముంటాయి, నోట్ this point. సాధారణంగా చంద్రమానం మీద ఆధారపడి క్యాలెండర్ను అనుసరించినప్పుడు పండుగలు వాటి డేట్స్ సంవత్సరానికి ఒకసారి అటు ఇటుగా మారుతూ ఉంటాయి. ఇది గుర్తుంచుకోండి. సో అయితే సూర్యమానం మీద ఆధారపడి తయారు కాబడ్డటువంటివి డేట్స్ మార్చుకోవాల్సిన అవసరం ఉండదు. అంటే వారం మారచ్చు, శుక్రవారం రావచ్చు, గురువారం రావచ్చు, శనివారం రావచ్చు, అట్లా డేట్ మాత్రం మారదు. ఇది మనం నోట్ చేయాల్సిన విషయం. సరే, దాన్ని అట్లా ఉంచితే హిందూ పంచాంగం ఒకటి ఉంది, విక్రమ సంవత్ అని ఒకటి ఉందండి. ఇది Kreesthu పూర్వం యాభై ఏడులో ప్రారంభించారు. అట్లాగే శక సంవత్ Kreesthu శకం డెబ్బై ఎనిమిదిలో ఇది ఇది ప్రారంభమైంది. తర్వాత ఇప్పుడు మనం రోజు మన జీవితంలో చూసే క్యాలెండర్ గ్రెగోరియన్ క్యాలెండర్. అంటే ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ అన్నటువంటిది ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు రన్నింగ్లో ఉంది. దీన్ని పక్కన పెడితే మన దేశంలో కూడా ఒక మూడు క్యాలెండర్స్ను వాడారు అని మనకు అర్థమవుతుంది. ఓకే, అయితే శక సంవత్ అంటే Kreesthu శకం డెబ్బై ఎనిమిదిలో వచ్చినటువంటిది మరి అధికారిక భారత క్యాలెండర్గా కూడా ఇది గుర్తించబడిందండి. అట్లాగే Kreesthu పూర్వం యాభై ఏడులో విక్రమ్ సంవత్ అన్నటువంటి క్యాలెండర్ పుట్టింది. అట్లాగే హిందూ పంచాంగం అన్నటువంటిది కూడా పుట్టింది. టోటల్గా ఇది ఇజ్రాయేలీల క్యాలెండర్ ఏ రీతిగా రన్ అవుతుందో భారతదేశంలో ఉన్న క్యాలెండర్ కూడా అలాగే రన్ అవుతూ వచ్చింది. అసలు ఏంటి సంబంధం ఏంటి అన్నది ఇక్కడ నేను మీతో చెప్పాలి అన్నది నా ఉద్దేశం. ఓకే, అయితే ఏంటండి మరి దీనికి దీనికి కనెక్షన్ ఏంటి అని జస్ట్ నేను ఆలోచించినప్పుడు నాకు అర్థమైన విషయాన్ని మీకు చెప్తున్నా. మీకు ఇంకా ఎక్కువ విషయాలు తెలుసుంటే కామెంట్లో చెప్పండి, తప్పులేదు. ఓకే, అయితే నా అభిప్రాయం ఏంటంటే, ఒకటి సుమారుగా యూదుల క్యాలెండర్ ఎప్పుడు పుట్టిందని చెప్తున్నానండి. యూదా క్యాలెండర్ గురించి కూడా సరే కొన్ని మాటలు మనం యూదా క్యాలెండర్ గురించి కూడా చూద్దాము, తర్వాత మనం విషయం మాట్లాడదాం. యూదా క్యాలెండర్ పుట్టు గురించి కూడా కొన్ని మాటలు విందాం. ఒకటి, ఇది ఒక చంద్ర సౌర క్యాలెండర్, లూనీ సోలార్ అంటే రెండింటి మీద ఆధారపడి ఉంది. నేను ఆల్రెడీ ముందే చెప్పా. తర్వాత వాస్తవానికి మరి నెలలు అనేటువంటివి చంద్రుడి దశలపై ఆధారపడి, అట్లాగే సంవత్సరం అనేటువంటిది సూర్య చక్రంకి సరిపడేలాగా సర్దుబాటు చేసి దీన్ని చక్కగా తయారు కాబడింది. నిజానికి ఆ దేవుడు అనుగ్రహించినటువంటిది ఏంటయ్యా మనుషులకి అని మనం ఆలోచన చేస్తే ఇదే మొట్టమొదటిగా. సాధారణంగా యూద మత గ్రంథంలో తోరాలో పండుగలు ఎప్పుడు జరపాలో చెప్పబడి ఉండటంతో ఈ క్యాలెండర్ మతపరంగా చాలా ముఖ్యమైంది. ఇంకా కొన్ని విషయాలు ఇక్కడ మనం తెలుసుకోవాలంటే యూదా క్యాలెండర్ యొక్క నిర్మాణాన్ని గురించి. నెలలు సాధారణంగా పన్నెండు నెలలు ఉంటాయండి. ప్రతి నెల ఇరవై తొమ్మిది లేక ముప్పై రోజులు మాత్రమే ఉంటాయి. Note this point. ఎందుకనంటే చంద్రుడి చక్రం ఇరవై తొమ్మిది పాయింట్ ఫైవ్ ఐదు ట్వంటీ నైన్ పాయింట్ ఫైవ్ రోజులు కాబట్టి దీని మీద దీన్ని ఆధారం చేసుకుని ఇరవై తొమ్మిది లేక ముప్పై రోజులే. ఇప్పుడు మన గ్రెగోరియన్ క్యాలెండర్లో ఇరవై ఎనిమిదే ఉంటుంది, ముప్పై ఒకటే ఉంటుంది. Note this point. అయితే ముఖ్యమైనటువంటి నెలలు పాస్ ఓవర్ పండుగ జరుగుద్ది కదండి, నీసాన్ మాసంలో జరుగుతుంది. తర్వాత రోష్ హసహానహ అని ఉందండి. అంటే ఇది యూదులకు నూతన సంవత్సరం చేసుకునేటువంటి పండుగ, వీళ్ళకి నూతన సంవత్సరం పండుగ. ఓకే, ఇది తిష్రీ నెలలో వస్తుంది, రైట్. వీళ్ళకి ఈ రెండే ముఖ్యంగా పెద్ద పండుగలు. ఇప్పుడు మనం కూడా క్రిస్మస్ పెద్ద పండుగ అంటాం కదా సాధారణంగా, అట్లా మెయిన్ ఇంపార్టెంట్గా బాగా పెద్ద పండుగలు ఏంటంటే ఈ రెండు. ఓకే, అంటే మనకు అర్థం కావటానికి మెయిన్ పాస్ ఓవర్ పండుగ అండి. తర్వాత ఒకవేళ మెయిన్ పండుగలు ఉన్నా కొత్త సంవత్సరం మాత్రం తిష్రీలో వస్తుంది అన్నది మీరు గుర్తుంచుకోండి. అయితే వీళ్ళకి సంవత్సరం సాధారణంగా మూడు వందల యాభై నాలుగు రోజులు వస్తాయండి. ఎందుకని ముందే చెప్పాను కదా, చంద్ర ఆధారితంగా తయారు కాబడ్డ క్యాలెండర్ కనుక. ఇది సూర్య సంవత్సరాలతో పోలిస్తే పదకొండు రోజులు తక్కువ కాబట్టి ప్రతి రెండు మూడు సంవత్సరాలకు ఒక అధిక సంవత్సరం లీప్ ఇయర్ ఉంచి ఒక అదనపు నెలని ఆధార్ టూ జోడిస్తారు. ఆధార్ అనేటువంటిది నెల, నెల పేరండి, గుర్తుపెట్టుకోండి. అయితే పంతొమ్మిది సంవత్సరాల చక్రంలో ఏడు సంవత్సరాలు అధిక సంవత్సరాలుగా ఉంటాయి అని మనకు ఒక వివరణ తెలియజేస్తుందండి. యూదా సంవత్సరాల లెక్కన గురించి మనం చూస్తే యూదా సాంప్రదాయం ప్రకారం ప్రపంచ సృష్టి నుండి అంటే ఆదికాండం నుండి సంవత్సరాలు లెక్కిస్తారు. ఉదాహరణకి మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఉన్నాం అనుకోండి, యూదా క్యాలెండర్లో ప్రకారంగా ఐదు వేల ఏడు వందల ఎనభై ఐదు ఐదు వేల ఏడు వందల ఎనభై ఆరు మధ్య ఉన్నట్లుగా లెక్క. అది ఇంచుమించుగా ఆరు వేల సంవత్సరాలు అని టూకీగా లెక్కించి చెప్తాం. అట్లాగే వీళ్ళకి కొన్ని పండుగల గురించి చెప్పాలంటే మరి పాస్ ఓవర్ అనేటువంటిది వాళ్ళు ఈజిప్ట్ నుండి విముక్తి పొందిన జ్ఞాపకార్థంగా చేసుకుంటారండి. నీసాన్ మాసంలో వస్తుందని చెప్పాను. రోష్ హషానా యూదులకు నూతన సంవత్సరం తిషి నెలలో వస్తుందని చెప్పాను. యోమ్ కిప్పూర్ ఇది పశ్చాత్తాప దినం అనేటువంటిది ఒక పండుగ చేసుకుంటారు. సుక్కోతు పంట పండుగ అండి, ఇది కోత పండుగ. లేకపోతే హనుక్కం డిసెంబర్లో వస్తుంది, కానీ ఇది చంద్రసౌర లెక్కల వల్ల ప్రతి సంవత్సరం వేరు వేరు రోజుల్లో డేట్లు డేట్లు మారుతుంది.
మొత్తానికి యూదా క్యాలెండర్ అనేటువంటిది చంద్ర సౌర విధానాన్ని అనుసరించేది. సుమారుగా మూడు మూడు వేల మూడు వందల సంవత్సరాల నుండి ఇది ఉపయోగంలో ఉంది. అంటే మోషే కాలం, మరి ఆ టైంలో కదండి, అదే విషయం. అయితే ఇది పురాతన కాలం నుంచి ఇప్పటికీ ఇజ్రాయేలులో మరియు ప్రపంచవ్యాప్తంగా యూదా మతాచారాల కోసం దీన్నే ఖచ్చితంగా వాడతారు. అంటే యూదులు తమ మతాచారాలను కొన్ని కొన్ని కార్యక్రమాలను జరిగించడానికి దీన్నే ఫాలో అవుతారు, గ్రెగోరియన్ క్యాలెండర్ ఉన్నా కూడా. అంటే అట్లాగే అంటే మన హిం మన దేశంలో కూడా కొంతమంది పర్టికులర్గా మరి ఉగాది పండుగ, ఉగాది సంవత్సరం, కొత్త సంవత్సరం అని ఎట్లాగా చేస్తారో జనవరి ఫస్ట్ ఉన్న సేమ్ అట్లాగే యూ యూదులు కూడా అలాగే చేస్తున్నారు. ఈ సంబంధం చూసారా? యూదులు ఏదైతే చేస్తున్నారో అంటే గ్రెగోరియన్ క్యాలెండర్ వాళ్ళకున్న మతాచారాల విషయాల్లో, పండుగల విషయాల్లో పురాతనమైన ఆ క్యాలెండర్ విధానాన్ని వాళ్ళు వాడతారు. మన భారతీయులకు కూడా ఉన్న సంబంధం ఏంటి? వీళ్ళు కూడా మనకు కూడా గ్రెగోరియన్ క్యాలెండర్ ఉన్న మతాచారాల విషయాల్లో వీళ్ళు కూడా పండుగల విషయాల్లో దాదాపుగా ఈ క్యాలెండర్ Telugu క్యాలెండర్నే వాడతారు. ఈ Telugu క్యాలెండర్ లేకపోతే ఇండి భారతీయ క్యాలెండర్ అనేటువంటిది, ఈ లేకపోతే భారతీయ పంచాంగం అన్నటువంటిది ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఆ దేనికి అనుకూలంగా ఉందంటే ఇశ్రాయేలీల క్యాలెండర్కి అనుకూలంగా ఉంది. ఇది ఉన్నటువంటి సంబంధం. మరి ఈ సంబంధం ఎట్లా వచ్చిందండి అన్నది మనకు సందేహం వస్తుంది ఖచ్చితంగా. ఓకే, అయితే నా అభిప్రాయం ఏంటంటే ఇస్రాయేలీలు చెదిరిపోయినప్పుడు ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు చెదిరారు. ఆ సందర్భంలో భారతదేశంలో కూడా ఇస్రాయేలీలు వచ్చారు. ఆ కాలంలో చాలా ప్రాంతాల్లో ఇస్రాయేలీలు జీవించారు. అప్పుడు ఆటోమేటిక్గా వారి విధి విధానాలు, పద్ధతులు కొన్ని మన భారతీయులు నేర్చుకుని ఉండొచ్చు. అక్కడి నుంచి అనుసరించటం, ఆ క్యాలెండర్ని అనుసరిస్తూ తమ సొంత క్యాలెండర్ని విధానాన్ని చేసుకుని ఉండొచ్చు అన్నది ఒక అభిప్రాయం. సరే, ఆ అభిప్రాయాన్ని పక్కన పెడితే ఇంకంతకంటే పురాతనంగా ఇంకా వెనక్కి వెళ్ళి చూడాలి అని మనం ఆలోచన చేస్తే మరొక సోర్స్ ఏంటంటే భారతదేశంలోకి హిందువులు అనే వాళ్ళు ఎప్పుడు వచ్చారండి? వీళ్ళు ఆర్యులు. ఆర్య ద్రావిడ సిద్ధాంతం అనేటువంటిది ఒకటి ఉండింది, మీలో చాలామందికి తెలుసు. ఆర్యులు వలస వచ్చారు భారతదేశంలోకి. ఓకే, భారతదేశంలో అప్పటికి ద్రావిడులు మాత్రమే ఉన్నారు. ఈ భారతదేశం మనది, మన ద్రావిడికి ద్రావిడియన్స్కి చెందింది. ఆర్యులు వలస వచ్చి మనపై పెత్తనం చెలాయించి వారి తెలివితేటల వలన మనల్ని జయించి మనల్ని వాళ్ళకి బానిసలుగా చేసుకొని చివరాఖరికి వారుకున్న ఆచార అలవాట్లన్నింటిని కూడా మన మీద రుద్దారు. ఇప్పుడు హైందవ దేవుళ్ళు, దేవతలు ఇవన్నీ కూడా ఆర్యులు తీసుకొచ్చినవే భారతదేశంలోకి. భారతదేశంలో పుట్టినవి కాదండి. కొంతమంది తమను కవర్ చేసుకోవటానికి సనాతన ధర్మం అండి, భారతదేశ ధర్మం అండి కావచ్చు, కానీ ఎక్కడి నుంచి వచ్చింది అది? వలస వచ్చింది. ఎక్కడి నుంచి ఎవరు తెచ్చారు? ఆర్యులు తెచ్చారు. వీళ్ళంతా ఆ ఉత్తరాదిని ఎక్కువగా ఉంటారండి ఆర్యులు.
సాధారణంగా వీళ్ళు వైట్ పీపుల్ అన్నమాట. భారతదేశంలో ఉన్న తెల్లటోళ్ళు ఎవరంటే వీళ్ళే, ఆర్యులే. ఈ దక్షిణాదిలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా బ్రౌనిష్ పీపుల్గానే ఉంటారు, మనమంతా కూడా ఎక్కువగా. మీకు అర్థమైందా? కనుక వీళ్ళు ఎట్లయితే పట్టుకొచ్చారు మరి అంటే, వీళ్ళు ప్రపంచంలో వలస జీవులు లేకపోతే సంచార జీవులు లాంటి వాళ్ళు, సంచార జాతులు లాంటి వాళ్ళు ఎవరండి? ఆర్యులు. కనుక వీళ్ళు అక్కడక్కడ సంచారం చేస్తున్నప్పుడు ఇశ్రాయేలీలకు సంబంధించిన ఇక ప్రపంచంలో అప్పటికి ఏది లేదు కనుక ఇశ్రాయేలీల యొక్క క్యాలెండర్ని వాళ్ళు కూడా పరిగణలోకి తీసుకుని వాడుకునేవాళ్ళు. దాన్నే భారతదేశంలో తెచ్చారు. దాన్నే కొంతకాలం పాటు వాడుకోవటం జరిగింది. అదే ఇంకా కొనసాగుతుంది. అయినా గ్రెగోరియన్ క్యాలెండర్ వచ్చాక ఆల్మోస్ట్ నాకు తెలిసి ninety percent Indians Gregorian calendar మీదే ఆధారపడతారు. ఈ గ్రెగో గ్రెగోరియన్ క్యాలెండర్ ఎవరు తెచ్చారండి? గ్రెగోరియన్ అనేటువంటి పోపు గారు దీనికోసం ఎంతో ప్రయాసపడి అన్ని ప్రపంచ దేశాలకు అనుకూలంగా ఒక చక్కటి క్యాలెండర్ని తెచ్చారు. అర్థమైంది కదండి? సో టోటల్గా నేను ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నానంటే, ఈ రీతిగా ఇశ్రాయేలీలకు ఉన్నటువంటి క్యాలెండర్ బంధాన్ని ఏమండి ఆర్యులు మరి వలస వచ్చి దాన్ని తెచ్చారు. అట్లా భారతదేశంలోకి ఇది పాకింది, స్ప్రెడ్ అయ్యింది. అందువల్ల ఇస్రాయేలీలు వాడే క్యాలెండర్ విధానం, అలాగే మన భారతీయులకు ఉన్నటువంటి ప్రత్యేకమైన పంచాంగం కానీ క్యాలెండర్లు కానీ ఈ విధానాలు సూట్ అవుతున్నాయి. ఈ రెండు బంధం కలిగి ఉన్నాయి. ఇది అసలు కథ. దీనిలో మరొక వివరణ మీకు చెప్పాలనుకుంటున్నానండి. ఆ వివరణ చెప్పి నేను ముగిస్తా. ఈ విషయాలకు అనుబంధంగా నాకు ఒక సోదరుడు పంపించినటువంటి సమాచారాన్ని మీ ముందు పెట్టాలని నేను భావిస్తున్నా. ఆయన ఏం చెప్పుకొచ్చాడంటే, Bible క్యాలెండర్ మరియు Telugu క్యాలెండర్ ఈ రెండు క్యాలెండర్స్ ఒకే విధంగా సేమ్ టు సేమ్గా ఉన్నట్టు నేను గమనించానండి. Bible క్యాలెండర్ ప్రకారంగా మొదటి నెల మొదటి రోజున మరి ఇస్రాయేల్ ప్రజలు, యూదులు న్యూ ఇయర్ను షనాటోవా అంటే హ్యాపీ న్యూ ఇయర్గా సెలబ్రేట్ చేసుకుంటారు. అదే రోజు Telugu క్యాలెండర్లో Telugu ప్రజలు కూడా Telugu న్యూ ఇయర్గా ఉగాది పండుగగా సెలబ్రేట్ చేసుకుంటారు. Bible క్యాలెండర్లో ఏడవ నెల పదవ తేదీ దశమి దినం. అయితే ఇది ఇజ్రాయెల్ క్యాలెండర్లో ఏముంటుందండి? మహావిశ్రాంతి దినం ఏడవ నెల పదవ తేదీ. యూదా క్యాలెండర్లో ఉన్నటువంటి స్పెషల్ ఏంటంటే అది మహావిశ్రాంతి దినం. అయితే మన Telugu క్యాలెండర్లో దాన్ని దశమ దినంగా వీళ్ళు నోట్ చేసుకున్నారు. మహావిశ్రాంతి దినం అంటే పాపము నిమిత్తమై ప్రాయశ్చిత్తార్థం చేసుకునేటువంటి ఒక ప్రత్యేకమైన మహావిశ్రాంతి దినం. ఓకే, ఆ రోజున అంగలార్చి కన్నీరుగార్చి పశ్చాత్తాపంతో తమ పాపాలు ఒప్పుకోవాలి. ఇది లేవికాండం ఇరవై మూడు అధ్యాయం ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు వరకు మనం చూస్తే మనకు అర్థమవుతుంది. అట్లాగే లేవికాండం పదహారు అధ్యాయంలో కూడా ఈ ప్రస్తావనలు ఉంటాయి. కావాలంటే మీరు వెళ్ళి Bible చూడండి.
ఇది మన ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ మరణ బలియాగాలకు మరియు శిలువ బలియాగములో ఉన్న జయోత్సవమునకు సూచనగా కూడా మనం చెప్పుకోవచ్చును. అయితే Telugu క్యాలెండర్లో ఏడవ నెల పదవ తేదీ దశమ దినం. ఈ దినమును చాలా పవిత్రమైన దినముగా, విజయదశమి పండుగగా, దసరా పండుగగా Telugu ప్రజలు సెలబ్రేషన్స్ చేసుకుంటారు. ఓకే, బహుశా మనకి నెక్స్ట్ మంత్ వస్తుంది అనుకుంటానండి దసరా పండుగ. దసరా పండుగకి మహావిశ్రాంతి దినానికి అంటే Bible కి సంబంధం ఉంది. అందుకని మన Bible లో కూడా ఈ పదం ఉందండి, మీకు తెలుసో లేదో. విజయదశమిని గూర్చి Bible లో కూడా ఉంది, గుర్తుంచుకోండి అందరూ కూడా. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరమునకు గాను Bible లో క్యాలెండర్లో ఉన్నటువంటి మరియు Telugu క్యాలెండర్లో ఉన్న ఏడవ నెల పదవ తేదీ గ్రెగోరియన్ క్యాలెండర్లో థర్స్డే సెకండ్ అక్టోబర్ వస్తుందండి ఈ సంవత్సరం. ఓకే, అంటే రెండవ తేదీ దసరా పండుగ వస్తున్నట్టుగా ఉంది ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అక్టోబర్ నెలలో. కానీ అది వాళ్ళ క్యాలెండర్లో ఏడవ నెలది పదవ తేదీ, అంటే Telugu క్యాలెండర్లో ఏడవ నెల పదవ తేదీ, ఇస్రాయల్ క్యాలెండర్లో ఏడవ నెల పదవ తేదీ. కానీ గ్రెగోరియన్ క్యాలెండర్లో మనందరం అనుసరిస్తున్న క్యాలెండర్లో అక్టోబర్లో రెండవ తేదీ వస్తుంది. ఇది ఈ విషయాల్ని ఒక సోదరుడు ఈ ఈ చిన్న అంశాన్ని లాస్ట్లో మీకు చెప్పినటువంటి విషయాన్ని నాకు తెలియజేశాడండి. దాన్ని ఆధారం చేసుకుని నేను ఇంకా కొన్ని విషయాలు పరిశీలించి పరిశోధించి మీ ముందు పెట్టే ప్రయత్నం చేశాను. ఓకే, అయితే సోదరుడి అభిప్రాయం ఏంటంటే క్రైస్తవులమైనటువంటి మనం కూడా మరి ఆ థర్స్డే రోజు రెండవ తేదీన అక్టోబర్ చాలా ప్రాముఖ్యమైన దినంగా మనం కూడా భావించి అది మహావిశ్రాంతి దినం కనుక, పాపము నిమిత్తమై ప్రాయశ్చిత్తార్థం ప్రాయశ్చిత్తార్థం చేసుకునే దినం కనుక క్రైస్తవ సమాజంలో కూడా చర్చీలు జరిగించుకొని మనం కూడా దుఃఖం సలిపి ప్రార్థన చేసుకుంటే ప్రత్యేకంగా బాగుంటుంది అని ఆయన తన యొక్క భావన తెలియచేశాడండి. నిజానికి యేసుక్రీస్తు వారి శిలువ మరణ పునరుద్ధానం ద్వారా మనుషులకు కలిగిన మేలు ఆశీర్వాదములు చాలా గొప్పవండి. మరి కొలసీ పత్రిక రెండవ అధ్యాయం పదమూడు పదిహేను వచనాల్లో మనం చూస్తాం. ఏం చూస్తాం? దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండినటువంటి పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డం లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచెను. అంటే దీని అర్థం ఏంటండి? పాపము మీద విజయము, మరణము మీద విజయము, సాతాను మీద విజయము, మరణమును దాటి జీవములోనికి మనం ప్రవేశించటము. ఇది మహావిశ్రాంతి దినములో కలిగినటువంటి ఆనందం, అద్భుతం, సారాంశం. కాబట్టి మరి ఆ రోజున ప్రతి ఒక్కరూ నేను పిలుపునిస్తా ఉన్నాను, ప్రతి సంఘంలో కూడా అక్టోబర్ రెండో తారీఖున కనీసం ఈవినింగ్ టైంలో మహావిశ్రాంతి దినాన్ని స్మరిస్తూ ప్రార్థన చేసుకుందాం. సరే, ఏదో ఒక ఆచారమా అలవాటా ఎందుకండి అనేది పక్కన పెడితే ప్రార్థన చేసుకుంటున్నాం, మంచిదే కదా. ఆ మంచి ఆలోచనతో ఈ పని చేద్దాం. Thank you. God bless you.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని టచ్ చేయండి, లైక్ చేయటం మర్చిపోవద్దు. మరి ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన Kreesthu vijayam ఛానల్ని ఇతరులకు కూడా షేర్ చేయండి.